రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవిలోకి రాకముందు చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఇస్తానని మాట తప్పారని, డిఎస్సీలో కేవలం ఆరు వేల ఉద్యోగాలు వచ్చేటట్టు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని, కానీ మిగిలిన వేల మంది యువత పరిస్థితి ఏమిటని, వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తూ రెండు లక్షల ఉద్యోగాలు వచ్చానని కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటున్నారని, దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రుల ఇళ్ల ముట్టడికి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ యువ నాయకులు, కాంగ్రెస్ అనుబంధం ఎన్ఎస్ఏయు విద్యార్థి సంఘాలు నెల్లూరులోని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి క్యాంపు కార్యాలయం ముట్టడికి ప్రయత్నించారు. పోలీసులు వీరి ముట్టడి ప్రయత్నాన్ని భగ్నం చేసి అరెస్ట్ చేశారు.
దగ్గర అన్ని కళలు ఉన్నాయా?
నిరుద్యోగులని మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని పది లక్షల మంది డిఎస్సికి ప్రిపేర్ అయి ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందర విద్యార్థులకి భరోసా, యువతకు భరోసా, ఉద్యోగం భరోసా అని చెప్పి నాటకాలు ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత మూడు రోజుల క్రితం ఆరే ఆరు వేల మంది రాసుకునేటట్లుగా ఆరు వేల డిఎస్సి పోస్టులను మాత్రమే నాటకాలు ఆడుతూ నోటిఫికేషన్ రిలీజ్ చేశాడు. మా యొక్క డిమాండు ఎన్ఎస్యుఐగా, యూత్ కాంగ్రెస్ గా, కాంగ్రెస్ పార్టీగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ముప్పై వేల పోస్టులు డిఎస్సి పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర మంత్రులను, ఈ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ మంత్రుల ఇండ్లు ముట్టడించడం జరుగుతోంది. ఇందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇంటిని ముట్టడించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు గాని ముఖ్యమంత్రి గాని యువత ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఐదు వేల రూపాయలతో నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను అని డ్రామాలు ఆడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి డిఎస్సిని ఇస్తాను ఆడినటువంటి డ్రామా డ్రామాలు ఆడుతున్న Jaganmohan Reddy, group one group two పోస్టులు ఇస్తాను ఆడిన అని చెప్పి డ్రామాలు ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలోని నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు రోజులు దగ్గర పడ్డాయి. వచ్చేటువంటి ఎలక్షన్లలో మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ఈ రాష్ట్రంలోని యువత సిద్ధంగా ఉంది. మీరు మీ మంత్రుల ఇండ్ల దగ్గర కాపాలు పెట్టు కాపలాలు పెట్టుకొని పోలీసులతో భయపెట్టిస్తే భయపడడానికి మేము సిద్ధంగా లేము.
ఈ రాష్ట్రంలోని విద్యార్థుల పక్షాన, యువత పక్షాన పోరాటం చేయడానికి ఎన్ఎస్యుఐగా, యూత్ కాంగ్రెస్గా ఈ రాష్ట్రంలోని మంత్రులందరి ఇండ్లు ముట్టడిస్తాం. చివరకు ముఖ్యమంత్రి గారి ఇండ్లు కూడా మా రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం. తాడేపల్లి గూడెము, తాడేపల్లి యొక్క మీ పునాదులను కదిలించడానికి రాష్ట్రంలోని విద్యార్థులు, యువత, నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, మిమ్మల్ని ఓటుతో మిమ్మల్ని ఈ రాష్ట్ర సరిహద్దుల నుంచి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇకనైనా సరే డిఎస్సిని ఇప్పుడు వదిలినటువంటి నోటిఫికేషన్ను వెంటనే వెనక్కి తీసుకొని ముప్పై వేల పోస్టులతో డిఎస్సిని విడుదల చేయాలని చెప్పేసి ఎన్ఎస్యుఐగా హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ముఖ్యమంత్రి కుర్చీ నుంచి దించేదాకా మా యొక్క పోరాటం ఆగదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ మంత్రుల ఇళ్లలో ముట్టడం ముట్టడి చేయడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఉన్నదో అది పూర్తిగా నిరుద్యోగులను కానివ్వండి, ఈ డిఎస్సి పది లక్షల మంది ప్రిపేర్ అవుతున్న డిఎస్సి వ్యక్తులను కానివ్వండి మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ నిరుద్యోగుల తరఫున, ఈ విద్యార్థుల తరఫున ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగుల తరఫున మేము ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం మిమ్మల్ని. మాకు ఏదైతే ఎలక్షన్స్ టైంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఏడు వేల నోటిఫికేషన్, ఏడు వేల డిఎస్సి నోటిఫికేషన్ని మీరు హేళన చేస్తూ మరి మేము వస్తే ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టుల్ని వెంటనే తక్షణమే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. మరి ఈరోజు అదే నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నది. మీరు ఈరోజు ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులు ఎక్కడ రిలీజ్ చేశారని చెప్పేసి ఈరోజు యువజన కాంగ్రెస్ ప్రశ్నిస్తూ ఉంది. మరి చూసుకున్నటువంటి ఈరోజు సుమారు మూడు వందల నాలుగు వందల మంది నిరుద్యోగులు బలవన్మరణాలు చేసుకున్నటువంటి దుస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది. మరి మీరు ఒక్కటే గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ నాలుగున్నర సంవత్సరాలు పబ్బం గడుపుకొని ఈరోజు నిరుద్యోగులను కానివ్వండి, మిగతా వాళ్ళని కానివ్వండి మోసం చేసే విధంగా మీరు రెండు నెలల వ్యవధిలోనే మీరు నోటిఫికేషన్ ఇచ్చి అంత తక్కువ టైంలో వాళ్ళందరినీ ప్రిపేర్ అవ్వమని మీరు నోటిఫికేషన్ ఇస్తే అవన్నీ కూడా నిరుద్యోగులు కానివ్వండి, యువత కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి నమ్మే ప్రసక్తి లేదు. మరి ఈరోజు మీరు చేస్తున్నటువంటి దాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తూ మీరు వెంటనే ఆరు వేల ఒక వంద డిఎస్సి నోటిఫికేషన్ని వెనక్కి తీసుకొని ఇరవై ఐదు వేల ఏదైతే మీరు ఇస్తారని చెప్పి హామీ ఇచ్చారో దాన్ని వెంటనే రిలీజ్ చేయాలి. దానికి డిమాండ్ చేస్తూ ఈరోజు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఐ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ మేము నిన్న తిరుపతిలో ఏదైతే పెద్దిరెడ్డి ఇల్లు ముట్టడించాం, ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలోని ప్రతి మంత్రి ఇల్లు ముట్టడిస్తాం, ప్రతి ఎమ్మెల్యే ఇల్లు ముట్టడిస్తాం. రానున్న రోజుల్లో మా రాష్ట్ర అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో తాడేపల్లి ప్యాలెస్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈరోజు యువజన కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఒక్కటే గుర్తు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నాలుగున్నర సంవత్సరాల్లో మా నమ్మకం జూ నువ్వే, మా భవిష్యత్తు నువ్వే, ఆడుదాం ఆంధ్ర, ఇలా సిద్ధం, ఇలాంటి ఎన్నో క్యాష్లతో వచ్చారు. కానీ నిరుద్యోగులందరూ కూడా ఒకటే దీంతో ఉన్నారు. ఈరోజు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మీ మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నది. మేము యుద్ధం యుద్ధ ప్రాతిపదికన ప్రతి మంత్రి ఎమ్మెల్యే ఇళ్లలో ముట్టడిస్తాం. మీరు పోలీసులతో పహారా కాయించుకున్నా సరే మేము మంత్రుల ఇల్లు ముట్టడించే ప్రయత్నం దిశగా మేము వెళ్తున్నాం. మీరు ఎంతమందితో ఆపాలనుకున్నా సరే మేము మాగం, మేము మా యుద్ధాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు యువజన కాంగ్రెస్ తరపు నుంచి ఖండిస్తూ ఉన్నాం మిమ్మల్ని.